అండి, welcome to మా పిన్ని ఛానల్. I am Bhanvi.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచే వీడియో అయితే స్టార్ట్ చేశానండి.
మా పిన్ని వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిద్ర లేవగానే పెద్ద బాబుకి అయితే పాలు కాచి ఇచ్చేసాను, తాగేశారు.
Bye bye.
బాబు అయితే ఆడుకుంటున్నాడు. చిన్న బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదు. నేనైతే హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసానండి. హెడ్ బాత్ చేసి రాగానే హెయిర్కి అయితే క్లిప్ పెట్టేసుకొని నేనైతే రెడీ అయిపోయాను. ఇక్కడైతే పూజ చేసుకోవాలనిపించిందండి మార్నింగ్ మార్నింగే. సో ఇక్కడైతే నేను పూజ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ అయితే నేను కడ్డీలు వెలిగించుకొని దాంతో దీపం అయితే పెట్టేస్తానండి. దీపం పెట్టిన తర్వాత ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటాను. లాస్ట్ వీడియోలో కూడా మీ అందరికైతే చెప్పాను కదా నేను. సో ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ పెట్టుకున్న తర్వాత హారతి అయితే ఇస్తానండి. సో పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను నేను ఈ విధంగా. నెక్స్ట్ అయితే మా అత్తమ్మకి మామయ్యకి కాఫీ అయితే పెడుతున్నానండి. అలాగే నేనైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. పాల ప్యాకెట్ అయితే కట్ చేసుకొని పాలైతే వేసేసుకుంటున్నానండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి కాఫీ ఒకవైపు, టీ ఒకవైపు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఏంటోనండి, టీ లేకపోతే నేనైతే అస్సలు ఉండలేను. అంత అలవాటైపోయింది నాకు టీ అంటే. మానేయాలి అనిపిస్తుంది. టీ అనేది రెగ్యులర్గా తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మానలేకపోతున్నానండి టీ అయితే మాత్రం. మీలో ఎంతమందికి టీ అనేది అలవాటో చెప్పండి. సో నేనైతే రోజు టీ అనేది తాగుతాను. అలాగే ఇక్కడైతే కాఫీ అయితే కలిపేశాను మా అత్తమ్మకి మామయ్యకి. నేనైతే టీ కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంటి ముందు ముగ్గు అయితే చూపించాలనిపించిందండి. డైలీ అయితే మా అత్తమ్మ వేస్తారు. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు, ఫ్రైడే అప్పుడు నేనైతే వేసుకుంటానండి ముగ్గు అనేది. సో ఇక్కడ వచ్చేసి టీ తాగిన వెంటనే చిన్నబాబు కోసం ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీ ప్లేట్స్కి ఇడ్లీ అయితే వేసే పెట్టేస్తున్నాను. చిన్న బాబుకి ఒకటే ఈరోజు ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశాను. ఇంకా మా అందరికి వచ్చేసి దోశలు అయితే వేసానండి. నిన్న వీడియోలో అయితే చెప్పాను కదా, దోశ బ్యాటర్ అలాగే ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశాను అనేసి. అందుకోసం చిన్న బాబుకి ఒకటే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. మా అందరికి కూడా దోశలు వేశాను. పెద్ద బాబు అయితే ఇక్కడ బ్రష్ చేసి వచ్చేసారండి. పెద్ద బాబు కోసం దోశలు అయితే వేస్తున్నాను. చిన్న బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదు. సో దోశల బ్యాటర్లో నేనైతే ఉప్పు అలాగే వంట సోడా అయితే వేసుకుంటానండి. వేసుకున్న తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటాను. సో ఇక్కడైతే దోశలు వేద్దామని స్టార్ట్ చేశానంతే మా చిన్న బాబు అయితే నిద్ర లేచేశారు. ఇక్కడైతే పెద్ద బాబు కోసం దోశలు అనేది ప్రిపేర్ చేసేసానండి.
సో పెద్ద బాబుకి దోశలు అనేది వేసేసిన వెంటనే ఇద్దరికైతే టిఫిన్ అయితే రెడీగా ప్లేట్లో అయితే పెట్టేశానండి. పెద్ద బాబుకి వచ్చేసి దోశలు అలాగే కారం, చిన్న బాబుకి వచ్చేసి ఇడ్లీ, ఇద్దరికైతే తినిపించేసానండి. పెద్ద బాబు అయితే తినేశారు, చిన్న బాబుకి అయితే నేను తినిపించేశాను. చిన్న బాబు నిద్ర కూడా పోయి లేచేశారండి. అలాగే హెడ్ బాత్ కూడా చేపించేశాను వాటర్ పెట్టేసి. నెక్స్ట్ అయితే ఇక్కడ బాబుకి సాంబ్రాణి వేస్తారు కదండి, దానికోసం అనేసి నేనైతే ఇక్కడ నిప్పులు అయితే కాలుస్తున్నాను. నేనైతే డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టి అయితే వెలిగిస్తానండి. ఇది ఇలా చేయడం కరెక్టో కాదో నాకైతే తెలీదు, కానీ తప్పని పరిస్థితిలో చేస్తున్నానండి ఈ విధంగా. మీరైతే ట్రై చేయొద్దు, టౌన్లో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుందండి ఇలాంటివన్నీ కూడా. నెక్స్ట్ అయితే బాబుని కూడా రెడీ చేసేసాను. ఇక్కడ వచ్చేసి మా నాన్న అలాగే బాన్వి అయితే వచ్చారండి. ఇంట్రడక్షన్ వీడియోలో మీరు చూసే విన్నారు కదా వాయిస్ అయితే, బాన్వి అండి మా అక్క పాప. సో నాన్న పాప అయితే వచ్చారు. ఇక్కడ వచ్చేసి ఉప్పు మిరపకాయలు, వడియాలు, అలాగే నిమ్మ పులు నిమ్మకాయ పులుసుతో పచ్చడి చేస్తుందండి అమ్మ. అది చాక్లెట్ బాక్స్ అయితే తీసుకొచ్చారండి పిల్లల కోసం అనేసి. నాన్న కోసం అయితే ఇక్కడ టీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి బాన్వీతో అయితే ఒక వీడియో అయితే షూట్ చేశానండి. మీ అందరికి కూడా హాయ్ చెప్తుంది, వీడియోస్ అన్నీ చూసింది. వాయిస్ బాగా చెప్తున్నావు పిన్ని, వీడియోస్ అన్నీ మంచిగా చేస్తున్నావు నువ్వు అని చెప్పి, ఎలా తీస్తున్నావు వీడియోస్ అని అన్నీ అడిగిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా నాన్న బాన్వి వచ్చారు కదా, నేనైతే వంట గురించి ఏది కూడా ఇంకా నేను షూట్ చేయలేదండి. ఈరోజు వచ్చేసి సండే స్పెషల్గా ఫిష్ కర్రీ అయితే చేశాను. అలాగే రైస్ అయితే పెట్టేశానండి సింపుల్గా కుక్కర్లో. ఫిష్ కర్రీ అలాగే రైస్తో అయితే ఈరోజు లంచ్ అయిపోయింది. లంచ్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత చిన్నబాబునైతే నిద్రపిచ్చేసానండి ఉయ్యాల్లో. ఇప్పుడైతే నేను, బాన్వి, జున్ను, మా నాన్న అయితే బయటకు వెళ్తున్నామండి మార్కెట్కి, వెజిటేబుల్ మార్కెట్కి. అమ్మ అయితే మిరపకాయలు అయితే పంపించమన్నారండి, ఉప్పు మిరపకాయలు నాన్నతోని. సో అవి తీసుకుందామనేసి వెళ్ళాము. అవి తీసేసుకొని రిటర్న్ కూడా అయిపోయామండి మేము. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వెజిటేబుల్స్ ఏమీ తీసుకోలేదండి, సండే కదా, పెద్ద షాప్స్ ఏమీ ఉండవన్నమాట ఈరోజు వెజిటేబుల్స్కి సంబంధించి. సో ఉప్పు మిరపకాయల కోసం అనేసి మిర్చి అయితే తీసుకున్నాము. ఇవైతే వన్ కేజీ వచ్చి ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. సిక్స్ కేజీస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసిన వెంటనే పిల్లలిద్దరికి కూడా ఇక్కడైతే నేను లంచ్ అయితే తినిపించేస్తున్నానండి. ఫిష్ కర్రీ కదా, మళ్ళీ గొంతుకి ముళ్ళులు అయితే గుచ్చుకుంటాయి అనేసి నేనే అయితే తినిపించేశానండి ఇద్దరికి. ఆడుకుంటూ అయితే ఇద్దరు తినేశారు. చిన్నబాబు అయితే ఇంకా నిద్ర లేవలేదండి మేము ఇంటికి వచ్చేటప్పటికి కూడాను. ఈ లోపు అయితే ఇద్దరికి లంచ్ అయితే తినిపించేస్తున్నాను.
ఇక్కడైతే ఇద్దరు టేస్ట్ చూసి సూపర్గా ఉంది అనేసి అయితే చెప్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళిద్దరికి లంచ్ పెట్టిన వెంటనే చిన్న బాబు కూడా నిద్ర లేచేశాడండి. ఇక నేను బాన్వి అయితే చిన్న బాబు కోసం అనేసి బనానా ప్యూరీ అయితే రెడీ చేశాము. బాబుకు నిద్ర లేయంగానే వాటర్ అనేది తాపిచ్చేసాను. తర్వాత వచ్చేసి బనానా అయితే తిని తినిపించేశానండి. బాబుకి నిద్ర లేచిన వెంటనే అలాగే డేలో మధ్య మధ్యలో అయితే వాటర్ అయితే తాపిస్తూ ఉంటానండి. ఎందుకంటే చిన్న బాబు కదా, అసలే ఎండలు ఎక్కువ కాబట్టి దాహం అని చెప్పలేడు కాబట్టి బాబుకి అయితే తాపిస్తూ ఉంటామండి వాటర్ అనేది, నేనైనా మా అత్తమ్మైనా. నెక్స్ట్ నేను కూడా లంచ్ తినేసానండి. నాన్నకు కూడా లంచ్ పెట్టేశాను. ఇక్కడైతే బట్టలు అయితే ఆరిపోయాయండి మార్నింగ్ వేసినవన్నీ కూడా. అన్నీ అయితే తీసుకొచ్చేస్తున్నాను ఇంట్లోకి. ఈరోజు అయితే ఎండ ఎక్కువగా లేదండి. కెమెరా అయితే మంచిగా ఫోకస్ చేసింది. అలాగే ఎండ ఎక్కువగా లేదు కానీ సెగ అయితే చాలా ఎక్కువగానే ఉండిందండి ఈరోజు. ఫుల్ వేడిగా ఉంటుందండి మొత్తం. క్లైమేట్ ఏమో కూల్గానే ఉంటుంది కానీ సండే రోజు ఈవినింగ్ అయితే క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా అయితే అయిపోయిందండి. కానీ వేడి మాత్రం అలాగే ఉంటుంది. ఆఫ్టర్నూన్ టైంలో బట్టలు అయితే తీసుకొచ్చేసి ఆరబెట్టేసాను. అన్నీ కూడా ఫోల్డ్ చేసేసి సర్దేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బాన్వి మా నాన్న అయితే ఊరెళ్ళిపోయారండి. తర్వాత మేమైతే హనుమాన్ ర్యాలీ అయితే జరుగుతుంటే స్నానం చేసేసి అక్కడికైతే వచ్చేసామండి. హనుమాన్ ర్యాలీకి ఇంకా రావడానికి కొంచెం టైం అయితే ఉంది. ఈ లోపు అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే పెట్టున్నారండి స్టాండ్కి, షాపింగ్ మాల్స్ ఎదురుగా. నెల్లూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. సో అవైతే మేము ఇక్కడ చూశానండి, ఏదన్నా బాగుంటే తీసుకుందాం అన్నట్టు. నాకైతే ఒక సెట్ అయితే నచ్చిందండి. ఒక పేరు అయితే తీసుకున్నాను నేను. ఈ పేరు వచ్చేసి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. నాకైతే రీజనబుల్ అనిపించింది. మీరేమంటారు? మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఈ లోపు అయితే ర్యాలీకి కూడా వచ్చేసారండి అందరూ. హనుమాన్ని హనుమాన్ కూడా వచ్చారు. చాలా అంటే చాలా బాగా చేస్తారండి. ఓకే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.